ఇప్పుడే అందిన వార్త, గూగుల్- పే అదేవిధంగా ఫోన్ -పే వాడేవారికి కేంద్రం బిగ్ షాక్. మూడు వేల కనుక పేమెంట్ చేస్తే ఇక కొత్త రూల్స్, కొత్త అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. వివరాలు ఏంటి అనేది, ఎంత కరెక్ట్గా ఉంది వీడియోలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. లేట్ చేయకుండా ఎలాగైతే వెళ్ళిపోదామండి. రెండు వేల పదహారు నవంబర్ ఎనిమిదిన దేశ ఆర్థిక రంగంలో సంచలనం సృష్టించిన రోజు. ఎందుకంటే అదే రోజు కేంద్ర ప్రభుత్వం పెద్ద నోట్లను రద్దు చేస్తూ కీలక నిర్ణయం అయితే తీసుకొచ్చింది. ఆ తర్వాత డిజిటల్ పేమెంట్స్ అనేది ఊపందుకున్నాయి అనమాట. అప్పటి వరకు మనకు నోట్ల ద్వారా పేమెంట్ చేసేవారు. కానీ గల్లీలోని కిరాణా షాప్ నుంచి ఢిల్లీలోని షాపింగ్ మాల్స్ వరకు కూడా ఇప్పుడంతా యూపీఐ, అంటే U P I payments Google Pay, PhonePe, ఇతరత్ర యాప్స్ ద్వారా నడుస్తుంది. పాలు, పెరుగు, చాయ్, కూరగాయలు దగ్గర నుంచి విలువైన బంగారు ఆభరణాలు, వజ్రాలు కొనుగోలు కూడా అన్నీ ఫోన్పేనే మరి గూగుల్- పే ద్వారానే చెల్లింపులు జరుగుతున్నాయి. ఈ క్రమంలో తాజాగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. అసలు ఏంటి అనేది చూద్దామండి. ఇక ఏదైతే ప్రభుత్వం అంటే ప్రస్తుతం దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు యూపీఐ పేమెంట్ నడుస్తుంది. ఇంట్లోనే ఉండి కోరుకునే వ్యక్తి ఫోన్ నంబర్ సాయంతో నగదు పంపించవచ్చు. ఎంత అమౌంట్ అయినా చిటికలో పంపవచ్చు. దీనికి ప్రత్యేకమైన ట్యాక్సీలు ఏమీ ఉండవు కావు. అయితే కేంద్ర ప్రభుత్వం యూపీఐ చెల్లింపులపైన కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే అందుతుందన్నమాట. ఎలాంటి నిర్ణయం అంటే యూపీఐ ద్వారా మూడు వేలకు పైగా పైబడినటువంటి లావాదేవీలు ఛార్జీలు విధించే యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. అంటే మనం ఫోన్పే, గూగుల్- పే ద్వారా మూడు వేలకు పైగా ఏదైనా లావాదేవీలు ట్రాన్సాక్షన్ పంపడం కావచ్చు, ఏదైనా దేనికైనా కానీ చేసినట్లయితే తప్పనిసరిగా ఛార్జీలు అనేది విధిస్తారట. కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతున్న నిర్ణయం దేశవ్యాప్తంగా లక్షలాది మంది వినియోగదారులపైన ప్రభావం అయితే చూపనుంది. ఇక ఫోన్పే అదేవిధంగా గూగుల్- పే, ఇతర యూపీఐ ద్వారా మూడు వేలకు పైగా చేసే లావాదేవీలు ఛార్జీలు విధించే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం అందుతుంది. అయితే చిన్న మొత్తాలలో యూపీఐ లావాదేవీలపై ఎన్డీఆర్ ఛార్జీలు మినహాయింపు కొనసాగే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. సో వీటిపైన ఉండదట. అయితే పెద్ద వ్యాపారాలపై మాత్రం త్రీ పాయింట్ ఓ అంటే జీరో పాయింట్ మూడు శాతం ఎన్డీఆర్ విధించాలని Payment Council of India P C I కేంద్రానికి ప్రతిపాదన చేసిందట. ప్రస్తుతం క్రెడిట్, డెబిట్ కార్డులపైన ఎన్డీఆర్ జీరో పాయింట్ తొమ్మిది శాతం అయితే నుంచి రెండు శాతం మేరకు అయితే ఉంది కాబట్టి ఇక రూపే కార్డులపైన ప్రస్తుతానికి ఎన్డీఆర్ విధించే ఆలోచన లేనట్లయితే సమాచారం. యూపీఐ లావాదేవీల ద్వారా మూడు వేల పైగా చేసే లావాదేవీలపైన ఛార్జీలు మరో రెండు మూడు నెలల్లో విధించనున్నట్లు తెలుస్తుంది అనమాట. కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది నిర్ణయం పైన దేశవ్యాప్తంగా లక్షలాది మంది డిజిటల్ పేమెంట్స్ యూజర్లపైన ప్రభావం పడబోతుంది. ఎంత వసూలు చేస్తారు ఏందనేది సో ఇప్పటికే ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మనకు రావడం అయితే జరిగిందనమాట. సో ఇక ఏదైతే గూగుల్- పే, ఫోన్పే వాడేవారందరికీ కూడా ఇవన్నీ కూడా వర్తించనున్నాయి. ప్రస్తుతం త్వరలోనే ఇవి అయితే అందుబాటులోకి అయితే.